Hello everyone, welcome back to my new vlog. And అందరు ఎలా ఉన్నారు? మా Lucky అండ్ సిచ్యువేషన్ అయితే అట్లట్లే ఉంది, ఇంకా కొంచెం టైం పడుతుంది. వేరే ఏం ఇష్యూ ఉండదు దానికి, హార్మోనల్ ఇష్యూ ఉంటుంది ఎవ్రీ మంత్ అట్లా. ఇంకా మోస్ట్లీ అయితే అదే ఉంటుంది. ఏం చేస్తాం, సమ్ టైమ్స్ ఒక వన్ వీక్ కష్టపడాలి Lucky అంత. వన్ వీక్ ఎగ్జాక్ట్లీ ఒక వన్ వీక్ ఇదే హెడేక్ ఉంటుంది Lucky అంత. తర్వాత కొంచెం కొంచెం నార్మల్ అవుతుంది అనుకోండి. బట్ అప్పటి వరకు మనం పేషెంట్లు అవుతాం, అది తప్పదు. పిల్లల కోసం చేయాలి కొన్ని కొన్ని. టీవీలో దానికి ఇష్టమైన movies, Nani movies, Sai Pallavi movies పెట్టి మొత్తానికి మూవీస్ అన్ని పెట్టి పెట్టి అలసిపోయాను నేను. ఇంకా ధీరజ్ ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చింది. ఏ వీడియో అయినా నేను కొంచెం ఏదో పెట్టాలి కాబట్టి పెట్టినా తప్పితే వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్టే లేదు. ఫుల్ హెడేక్ అయిపోతుంది నాకు, చాలా హెడేక్ అవుతుంది. పైగా ఈ మధ్య ఏంటంటే నెక్ పెయిన్ కూడా, నాకు ఈ నెక్ జాయింట్ పెయిన్స్ ఉన్నాయి కదా, ఇది కూడా విపరీతం అయిపోతుంది, రెస్ట్లెస్ అయిపోతుంది మెయిన్. అది ఏమవుతుందో ఏమో లాస్ట్కు తెలియదు ఇక. ధీరజ్కి ఇంకా స్నాక్స్, ఇక టీ తాగితే ధీరజ్కి కొంచెం వాడికి పింపుల్స్ లాగా వస్తున్నాయంట. మమ్మీ టీ వద్దు నాకు బూస్ట్ బూస్ట్ తీసుకొచ్చినప్పుడు బూస్ట్ తాగడు, మళ్ళీ టీనే కావాలంటాడు. ఇంకా అందుకని టీ స్కిప్ చేసేసి దొడ్డటుకులు ఉన్నాయి స్నాక్స్గా, కొంచెం దొడ్డటుకులు చేద్దామని ఇప్పుడే వచ్చిండు ధీరజు. కొంచెం ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసిన. సో ఇది అస్సలు మధ్యాహ్నం ఒక పది నిమిషాలు ఇట్లా ఒరిగిందో లేదో నేను కథం స్టార్ట్ చేసింది అరవడం. ఇంకా అక్కడితోని పడుకోవడమే మానేసిన. ఏం చేయాలి నాకైతే మొత్తం ఇవన్నీ ఐబ్రోస్ ఈ గుడ్లన్నీ పీకినట్టు పీక్కోబోతున్నాయి నొప్పి. అమ్మా Lucky అనికి ఎవ్రీ మంత్కి బాధ వచ్చుడు ఏంటో కానీ నాకు అయితే తగల పగిలిపోతుంది. అప్పుడే బాగుంటుంది, అప్పుడే ఇరిటేషన్ అవుతుంది కో మామూలుగా.
ఏందో ఇది కిచడీ లెక్క ఉంది.
ఇది పోహా కిచిడి.
జల్దీ చాలు.
టేస్ట్ టేస్ట్ ఎట్లా తిని? అది ఊతే గడవ పడుతుంది అంత గట్టిగా. Lucky కా నీ దగ్గర లాగుతుందా? నీ దగ్గర లాగిందా? అండ్ ఇంకా స్నాక్స్ అయితే తినిపించేసిన. స్నాక్స్ తిన్న తర్వాత ఇంకా డిన్నర్లోకి అయితే వంట చేసి ఇంకా రైస్ చేసిన, మార్నింగ్ చేసిన పప్పు అట్లే ఉందని చెప్పేసి ఇంకా కర్రీ ఏం లేదు, జస్ట్ సింపుల్గా చట్నీ అవి పెరుగు వాటితో అయితే అడ్జస్ట్ చేసుకున్నాము. సో ఫైనల్గా అయితే Lucky గాడికి అన్నం తినిపించేసిన, మెడిసిన్స్ కూడా వేసేసిన. మెడిసిన్స్ అయితే క్రమం తప్పకుండా టైం టు టైం అయితే తప్పకుండా వేయాల్సి వస్తుంది. ఇంకా దాని తర్వాత కొంచెం ఇంకా మార్నింగ్ ఫ్రైడే కాబట్టి మంచిగా తలంటు స్నానం చేయించిన కాబట్టి మంచిగా ఈవినింగ్ టైం మంచిగా నెత్తికంతా ఆయిల్ అప్లై చేసేసి మంచిగా కాసేపు మాలిష్ చేద్దామని చెప్పేసి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇంకా Lucky అయితే మంచిగా మసాజ్ చేసిన. ఎందుకంటే ఇట్లన్నా కొంచెం రిలీఫ్ అవుతుంది కావచ్చు అని చెప్పేసి ఫుల్గా మంచిగా ఆయిల్ నిండుగా అప్లై చేసేసిన. మొత్తానికైతే ఇంకా అది కోపం చిరాకుతోని ఎందుకు బాగా చిక్కులు చిక్కులు చేసుకుంటుంది హెయిర్. ఈ చిక్కులతోని ఇంకా చిక్కులు తీస్తా అంటే ఈ సర్లే ఇంకా నెత్తి దుయ్యకూడదు ఇప్పుడైతే, ఇప్పటికే ఫుల్ ఇరిటేషన్లు ఉంది, రేపైనా కొంచెం ఇంకా హెయిర్ బ్యాండ్ వేసేస్తే రేపైనా దూసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నా. ఇంకా అందుకనే Lucky అనికి హెయిర్ కూడా ఫుల్ తిక్కుగా అంటే చాలా తిక్కుగా ఉంటుంది, ఆయిల్ కూడా బాగానే పడుతుంది Lucky హెయిర్కి. ఇంకా అందుకని చెప్పేసి మంచిగా అంతా ఆయిల్ అప్లై చేసేసి ఇంకా నైట్కి అయితే ఇక సరిపడా మెడిసిన్స్ అన్నీ వేసేసి, మెడిసిన్స్ బాక్స్ కానీ ఫిట్స్ తగ్గ డ్రాప్స్ కానీ అన్నీ నా రౌండ్ నా చుట్టూ మంచంకే ఉంటాయి బెడ్కి. ఈ ఎందుకంటే పాపం దానికి ఎప్పుడు ఏం ప్రాబ్లం వస్తుందో తెలియదు. ఫిట్స్ అనేది వైబ్రేషన్ లాగా లైట్గా హ్యాండ్స్కి అట్లా వైబ్రేషన్ వస్తుంది. ఇంకా మౌత్కి నోరుకేమో ఫిట్స్ లేదు కానీ ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే ఫిట్స్ వస్తుంది అన్నమాట.
ఇంకా సమ్ టైమ్స్ ఇంకా కొన్నిసార్లు తప్పదు కాబట్టి ఇంకా పడుకున్న నైట్లో కూడా అన్నీ నా చుట్టూ అయితే మొత్తం మెడిసిన్సే ఉంటాయి. Lucky ఆయనకి సరిపడా మెడిసిన్స్ ఏ టైంకి ఏదని చెప్పేసి అన్నీ దగ్గర పెట్టుకుంటాను ఫస్ట్గానే. సో అది మొత్తానికైతే పర్లేదు కొంచెంగా అయితే.
అండ్ ఇక ఈ మార్నింగ్ మళ్ళీ యాజ్ టీజ్గా అదేంటో కానీ అలారం ఎగ్జాక్ట్గా త్రీకి పెట్టినట్టే త్రీకి లేవడము, ఇక వాష్రూమ్కి వెళ్ళి కూర్చోబెట్టడము, మళ్ళీ తినడము, యాజ్ టీజ్గా త్రీ ఓ క్లాక్ లేస్తే త్రీకి, త్రీ థర్టీ అయినా ఫోర్ అయినా ఏ టైం అయినా కంపల్సరీ ఫుడ్ అడుగుతుంది. ఏంటో ఆ ఫుడ్ పెట్టకపోతే ఫుల్ కోపం. ఇక మొత్తం ఎట్లా అంటే ఆమె ఆమె ఆ చేతికి చేతులతో గట్టి గట్టి గీసిరేసుకొని కొట్టడము, ఆ కొరుక్కోవడము, ఇది ఆమెది ఆమెకే ఇక మొత్తం ఒక ప్రపంచం అదైతే. ఇంకా ఇది సిచ్యువేషన్ Lucky గారు. ఆరు Lucky హాయ్ చెప్పు అందరికి. Lucky ఇటు, హలో మేడం హాయ్ చెప్పు అందరికి. ఏమైంది నీకు? అప్పుడే నవ్వుతుంది. ఆగా ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇట్లా పైకి చెప్పు, ముందర చెప్పు ముందర చెప్పు. ఇప్పుడు చెప్పు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? అప్పుడే ఏడుస్తుందా, అప్పుడే నవ్వుతుంది, అన్నీ ఇక కాసేపు బాగుంటుంది, మళ్ళీ కాసేపు ఇరిటేషన్ అంటే మనకు బీపీ రేజ్ అయ్యి ఇవన్నీ నరాలు కట్ అయిపోవాలి, అంతా కోపం. ఇట్లా అరుస్తుంది గట్టి గట్టిగా, అవి చెప్పద్దు ఇక కోపంతో ఆమె ఆమె చేతులు కొట్టుకొని నాకు కొట్టి జుట్టు అంతా ఇగో మొత్తం అయిపోయింది పని, జుట్టు పని. అసలు ఏం చేస్తుందో దానికే అర్థం కాదు. చెప్తుంది గంటకు ఒక గజని టైప్ ఉంది అది. లక్కమ్మ ఎందుకు అట్లా చేస్తావు, నీకు ఏం నొప్పి అవుతుంది? ఇటు హలో లక్తల్లి దిగి చూడదు, ఇప్పుడేమో నవ్వుతుంది, ఇంకా కాసేపు అయినాక ఇంకో రకం ఉంటుంది. అమ్మా మెంటల్ టార్చర్ నాయన ఈ స్పెషల్ కిడ్స్ ఏమో కానీ పేరెంట్స్కి రెస్ట్లెస్గా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇట్లా హైపర్ అయినప్పుడు ఏం తింటున్నాము, ఏం చేస్తున్నాము, మనకంటూ ఒక ఆలోచన శక్తి ఉండదు. అప్పుడే అది చేస్తాము, ఎవరిని ఏం చేస్తున్నాము, ఎప్పుడు ఏం చేస్తున్నాము, అసలు ఏది అర్థం కాదు. అన్ని రకాలు వాళ్ళు ఎట్లా వేరియేషన్స్ అవుతున్నారో మేము కూడా అట్లా వేరియేషన్ అయిపోవాలన్నమాట. ఇట్లా హైపర్ అయినప్పుడు నిజానికి టార్చర్ అబ్బా బా మామూలుగా అది హెడ్ఏక్ అసలు. తిన్నా అది వంట పట్టదు, కూర్చున్నామన్నా వంట పట్టదు, అక్కడికి వెళ్ళి ఇక్కడికి అరవడం, కొట్టడం, తినిపించడం, మనకు రెస్టే ఉండదు. అదే మా Lucky అండ్ సిచ్యువేషను. కొంచెం అయితే ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ అయితే కొంచెం బెటర్ ఉంది. చెప్తున్నాను కదా, ఇప్పుడు బాగుందంతసేపు మళ్ళీ బాగుండదు అంతే. ఎందుకో ఏందో ఏమో ఏమైపోతుందో దాని బ్రెయిన్కి ఏమవుతుందో ఏంటో దేవుడికే తెలియాలి. ఆ మెడిసిన్స్ అన్నీ చేంజ్ చేసి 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 అలసిపోయినా కానీ ఎండ్ ఆఫ్ the day దాని రిజల్ట్ ఏంటో నాకు అస్సలు అర్థమవుతలే. ఇక ఫుడ్ డైట్ అంటారా, ఫుడ్ దానికి హైపర్ అయ్యే ఫుడ్ మేము ఏది పెట్టము. ఈవెన్ స్వీట్స్ అయినా లక్కీకి ఏదో ప్రసాదమో ఏదో ఉంటే గింత కొంచెం ఎప్పుడోసారి, అది కూడా డైలీ పెట్టాం. డైలీ ఏం స్వీట్ తింటాం మనం, అది కూడా లేదు, అది కూడా అవాయిడ్ అయిపోయింది. ఇంకా వే ఫుడ్లో అసలు డైట్ ఫుడ్ మ్యాక్సిమం డైట్ ఫుడ్డే, ఎందుకంటే దానికి పడంది పాలు పెరుగు ఇలాంటివి కొంచెం తక్కువనే పెడతా ఉంటాము. Luckyకి పాలంటే అసలు పడదు, అట్లాంటివన్నీ కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటాం. కానీ మీరు అనుకున్నట్టు డైట్ వేరే వేరే స్వీట్లు అలాంటివి ఏం పెట్టట్లేదండి. అండ్ బోల్డంతమంది సపోర్ట్ చేశారు, స్పెషల్ కిడ్స్ ఈవెన్ మదర్ అయితేనేమి, అండ్ మన ఫాలోవర్స్లో చాలామంది. So thank you so much మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి. సో మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి Lucky అనికి, తొందరగా క్యూర్ కావాలి, ఇంకా ఇంకా కొంచెం క్యూర్ కావాలి. సో అస్సలు <laughs> చెప్తున్నాను కదండి, ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నేనే స్ట్రెస్ అయిపోతున్నా ఎక్కువ. మా ఆయన అయితే మంచిగా ఈవినింగ్ టైంలో ఇంటి దగ్గరికి వెళ్ళిపోతుండా, మళ్ళీ ఆయన మార్నింగ్కి వస్తాడా, ఆయనకి ఏ టెన్షన్ లేదు, ఇంటికి వచ్చిన కాసేపు అంతేగాని నేను డే అండ్ నైట్ ఫేస్ చేస్తున్నాను కదా, అసలు అది టార్చర్ ఇక చెప్పలేం. సమ్ టైమ్స్ ఏం చేస్తాం, నెలలో ఒక ట్వంటీ డేస్ హ్యాపీగా ఉంటే టెన్ డేస్ మనం సఫర్ కావాల్సిందే అన్నమాట. ఆ టెన్ డేస్ అయినా ఆ ట్వంటీ డేస్ అయినా హ్యాపీగా ఉంటామా అంటే అది లేదు, దానికి అవన్నీ మనమే చేయాలి. సో that అది. బట్ ఎనీవేస్ అది అన్నీ హ్యాపీగా ఉండి అంత మనకు కొంచెం రిలీఫ్ ఉంటే ఏం కాదు, కానీ ఇరవై నాలుగు గంటలు పద్దాక ఏడ్చుకుంటా అన్న చేస్తా అంటే నాకు అస్సలు నచ్చదు. ఫుల్ బీపీ రేజ్ అవుతుంది నాకు. ఈవెన్ చిన్నపిల్లలు ఏడుపులైనా అరవడం, మేబీ దీనివల్లనే నాకు ఆ ఎఫెక్షన్ వచ్చింది కావచ్చు. చిన్నపిల్లలు లొల్లి చేయడము, అరవడము, గాయ గాయ అరవడం అలాంటివి ఉంటాయి చూసారా, అది కూడా నా మైండ్ సెట్కి అస్సలు సెట్ కాదు. ఎందుకంటే ఇదంతా భరిస్తున్నాం, ఈ టార్చర్కి ఇట్లా అయిపోయింది కాబట్టి నా మైండ్ ఫుల్ టోటల్లీ డైవర్ట్ అనమాట. ప్రజెంట్గా ఉండాలి, ప్లెజెంట్గా, ఎవరి లొల్లి ఉండకూడదు, అరుపులు కీకలు ఇదంతా అస్సలు పడనే పడదు, గందరగోళం గాయ గాయ ఇదంతా అస్సలు పడదు నాకైనా ఈవెన్ Luckyకైనా. మా మైండ్ సెట్ అలా చేంజ్ అయిపోయింది అన్నమాట. అది కూడా Lucky అని వల్లనే. ఇంకా అందుకని ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాం, కానీ ఇట్లా అరుపులు వస్తే అయితే నాకు అసలు మస్తు ఇక చెప్పద్ది అది. అది మా సిచ్యువేషన్. కొంచెం పర్లేదు బాగానే ఉంది, చెప్తున్నాను కదా ఎప్పుడు ఎలా ఉంటుందో దానికి తెలియదు. ఈ వన్ వీక్ నేను దాంతో పెద్ద టార్చర్ నాకు అట్లే ఇంకా. సో అది. So thank you so much అండి, సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు అక్క Luckyకి ఇప్పుడు ఎలా ఉంది, బాగుందా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. ఇది Lucky అని సిచ్యువేషన్. కొరికెత్తా కొరికెత్తా నేను కొరికెత్తా నేను కొరికెత్తా నేను కొరికెత్తా. కొన్నిసార్లు అనిపిస్తుంది మూవీలో ఈ ఏంటి ఇవి నాని మూవీస్ లేకుంటే నేను ఏమైపోతుంటున్నా అని కొన్నిసార్లు నాది నాకే అనిపిస్తుంది. నాని మూవీస్ చూడబట్టి ఇంకొంచెం తొందరగా రికవర్ అయింది, కానీ ఆ నాని మూవీస్ లేకపోతే నేను ఇంకేమైపోతుంటున్నా దేవుడు అని అనిపిస్తుంది అన్నమాట. ఒక రకంగా Lucky cure అవ్వడానికి ఆ మూవీ కూడా ఒక రకమైన కొంచెం సపోర్టు. నేనైతే ఇక నాకు చుక్కలే లేదంటే అది మనకి అని సిచ్యువేషన్ మామూలుగా కాదు. అది ఎందుకు ఫేవరెట్ అయినాయో ఆ మూవీస్ అసలు ఏంటిదో నాకు ఏం అర్థం కాదు, కానీ ఆ మూవీ చూస్తే కొంచెం బెటర్ ఆప్షన్ ఉంటుంది దానికి, మైండ్కి స్ట్రెస్కి. అది ప్రజెంట్ ఉన్న మా ఇంట్లో సిచ్యువేషన్ గందరగోళం ఏమో, ఈ Lucky ఎప్పుడు ఏం చేస్తాడో అర్థం కాకుండా ఉంది.
సో అది అందుకే thank you so much అందరికీ.